శివనారాయణ కార్తీక్ని పిలిచి ఈ వీల్ చైర్ పాడైపోయినట్లుగా ఉంది, పాతదైపోయినట్లుగా ఉంది, ఇంకోటి కొత్తది కొనిపెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం లేదు లేదు అయ్యగారు, ఈ వీల్ చైర్ ఏమీ పాడైపోలేదు, నేనే పని చేసుకుంటూ అలా కింద పడిపోయాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు అలాగనే మాట్లాడతావు, ఇప్పుడు చిన్న దెబ్బతో సరిపోయింది, ఆ తర్వాత పెద్దది ఏదైనా తగిలితే అప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఇలా చిన్న దెబ్బ తగిలినందుకే మీరు వచ్చారు కదా అయ్యగారు, నేను అదే పెద్ద దెబ్బ తగిలితే మా నాన్న వస్తారేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కాంచన వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం మా నాన్న నా దగ్గరికి వస్తాడు అని అంటే నేను చనిపోయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కాంచన వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం అవును, మా నాన్న నా దగ్గరికి వస్తాడు అంటే నేను చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది, అన్నీ మా నాన్నే చూసుకున్నాడు. మా అన్నయ్యకి నాకు ఏం కావాలన్నా ఏం చెయ్యాలన్నా దగ్గరుండి మరీ మా నాన్న మాకు అన్నీ ఇప్పించాడు. అలాగే మేము కూడా మా నాన్నకి ఎప్పుడూ ఎదురు చెప్పలేదు, ఎదురు తిరగలేదు. అందుకే మా జీవితాలు ఇంత బాగున్నాయి. కాకపోతే ఇప్పుడు మా నాన్నకి నేను దూరం అయ్యాను అంతే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ తన వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం మా నాన్న ప్రేమ నాకు కావాలి అనిపిస్తుంది, అది ఎప్పుడు దొక్కుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఒక్కసారిగా తన బాధను వదిలేసి నాకు ఉందిలే ఒక కూతురు, ఆ కూతురు నన్ను పట్టించుకోకుండా నా మాట వినకుండా తనకు నచ్చిన పనులు తను చేసుకుంటుంది, అందుకే నేను కూడా తనని దూరం పెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. నన్ను కాదు అని చెప్పి తన మేనకోడల్ని పెళ్లి చేసుకోకుండా అలాగే వేరే అమ్మాయి ఎవరో పేదరికం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు వాడు, అందువల్లనే నేను వదిలిపెట్టేశాను, అలాగే నా కూతురు కూడా నా మాట వినలేదు, అందుకే నా కూతుర్ని దూరం పెట్టాను నేను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ తట్టుకోలేక నువ్వు బాధపడకు, జాగ్రత్తగా ఉండు, నేను ఇక వెళ్తాను అని చెప్పేసి అయితే అక్కడి నుండి చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు.